నేను చాలా కాలం క్రితం చదివినటువంటి ఒక విషయాన్ని ప్రస్తావిస్తాను. ఒక వ్యక్తికి మాటలు రావడానికి సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు సరిపోతుంది. అయితే సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఏమేం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని తెలుసుకోవటానికి జీవితకాలం కూడా సరిపోదు. ఇది నిజమే అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, ఏదో చెప్పుకుంటూ పోతూ ఉంటారు. అసలు అది సందర్భానికి అనుగుణంగా ఉందా లేదా అనేటువంటిది ఆలోచించరు. మీకు 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఉదాహరణకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఒకరు బాగా రిచ్, దాదాపు 10 కోట్లు 15 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. రెండో వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఈ పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయి పెళ్ళికి ఈ ధనికుణ్ణి పిలిచారు, ఎందుకంటే మిత్రుడు కాబట్టి. అయితే ఆయన ఒక లగ్జరీ కారులో, అలాగే భార్య లగ్జరీ ఆభరణాలతో అక్కడికి వెళ్ళి ఆ దర్పాన్ని ప్రదర్శించి ఎవరితో కలవకుండా వచ్చేసారనుకోండి, అక్కడ అందరూ నమస్తే నమస్తే అంటారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ యొక్క అహం, గర్వం గురించి అందరూ డిస్కస్ చేస్తూ ఉంటారు. అసలు సమస్య ఎక్కడొస్తుందంటే ఆస్తి, అంతస్తు, వాటి మూలంగా వచ్చేటువంటి గర్వం, అహం, వాటిని విడనాడితే మనం చాలా సంతోషంగా ఉంటాం. అలాగే హ్యూమన్ రిలేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక 10 మంది బంధువులు ఉన్నారనుకుందాం. వాళ్ళల్లో రకరకాల ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు ఉంటారు. ఒకరు బాగా రిచ్ ఒకరు బాగా ధనికులై ఉండొచ్చు, ఒకరు బాగా పేదవారై ఉండొచ్చు. అందరూ కలిసినప్పుడు మామూలు విషయాలు మాట్లాడుకోకుండా ఆభరణాల గురించి, ఆస్తుల గురించి మాట్లాడుకుంటే ఎదురుగా ఎవరూ ఏమీ అనకపోవచ్చు. కాస్త పక్కకి వెళ్ళగానే వాళ్ళ ఆలోచనలు వేరే రకంగా వెళతాయి. అసూయ రావచ్చు, అలాగే ఈయనకి ఏమిటింత గర్వం, అహం అనుకోవచ్చు. మానవ సంబంధాలని ఈవేళ పాడు చేస్తున్నటువంటివి కేవలం ఆస్తి, అంతస్తు అనేటువంటి రెండు పదాలు మన మనసులో నిక్షిప్తమై ఉండటం అన్నమాట. వీటిని తొలగిస్తే అన్నీ సవ్యంగా ఉంటాయి. అలాగే పిల్లల్ని మనం పెంచే క్రమంలో మనం ధనికులమైనప్పటికీ కూడా వాళ్ళకి ఆ ఛాయలు కనపడకుండా కష్టపడే తత్వం వచ్చేటట్టు పెంచండి. లేకపోతే ఏమవుతుందంటే చాలా అలసత్వం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ జీవితాల్ని వాళ్ళు నిర్మించుకోవాలి. ఒకవేళ మనకి ఏదైనా ఆస్తిపాస్తులు ఉంటే వాళ్ళకి వెనకాల ఫాల్ బ్యాక్ ఆప్షన్ లాగా ఇస్తాం. అర్థమైంది కదా?